Welcome to Focus Anantha News. ప్రస్తుత పరిస్థితుల్లో సైబర్ నేరాలు వేగంగా విస్తరిస్తూ ప్రజల్ని విపత్తులోకి నెట్టేస్తున్నాయని అనంతపురం శింగనమల మండలం ఎస్ఐ విజయ్ కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సాంకేతిక అభివృద్ధితో పాటు సైబర్ నేరగాళ్లు కూడా తమ నైపుణ్యాలను పెంచుకుంటున్నారన్నారు. ముఖ్యంగా బలహీనమైన పాస్వర్డ్లు, అవగాహన లేకుండా క్లిక్ చేసే లింక్స్, మీ వ్యక్తిగత వివరాలను పంచుకోవడం వంటి చర్యలు సైబర్ నేరగాళ్లకు సహకరిస్తున్నాయని అన్నారు. ఈ నేపథ్యంలో జిల్లాలోని ప్రజలు సైబర్ నేరాల బారిన పడకుండా నిరక్షరాస్యుల నుండి ఉన్నత చ- చదువులు చదివిన వారి వరకు సైబర్ మోసాలపై అవగాహన తెస్తూ, ప్రస్తుత పరిస్థితుల్లో సైబర్ నేరాలు వేగంగా విస్తరిస్తూ ప్రజల్ని విపత్తులోకి నెట్టేస్తున్నాయని అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సాంకేతికత అభివృద్ధితో పాటు సైబర్ నేరగాళ్లు కూడా తమ నైపుణ్యాలను పెంచుకుంటున్నారన్నారు. ముఖ్యంగా బలహీనమైన పాస్వర్డ్లు, అవగాహన లేకుండా క్లిక్ చేసే లింక్స్, మీ వ్యక్తిగత వివరాలను పంచుకోవడం వంటి చర్యలు సైబర్ నేరగాళ్లకు సహకరిస్తున్నాయని అన్నారు. ఈ నేపథ్యంలో జిల్లాలోని ప్రజలు సైబర్ నేరాల బారిన పడకుండా నిరక్షరాస్యుల నుండి ఉన్నత చదువులు చదివిన వారి వరకు సైబర్ మోసాలపై అవగాహన తేవాలని సంకల్పించామన్నారు. సైబర్ సేఫ్ అనంతపురం కోసం సైబర్ సురక్ష మన భద్రత మన బాధ్యత కార్యక్రమాన్ని తీసుకొచ్చామని అన్నారు. వాలని సంకల్పించామన్నారు. సైబర్ సేఫ్ అనంతపురం కోసం సైబర్ సురక్ష మన భద్రత మన బాధ్యత కార్యక్రమాన్ని మండలంలో అవగాహన నిర్వహించారు.